నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష రత్న బిరుదాంకితులు శ్రీమతి Bhanu Koteswari గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
లక్ష్మీదేవిలా ఉన్నారు.
<chuckles> Thank you Padmini, thank you.
నేనే కొంచెం మోడర్న్ గా ఈరోజు వచ్చాను, అన్యదా భావించకండి.
<chuckles> అయ్యో! లేదు.
మా స్టాఫ్ ఈరోజు లీవ్ పెట్టారు.
<chuckles> ఓకే. అప్పుడప్పుడు ఇలా కూడా కనిపించాలి కదా!
కానీ జనాలు జడేసుకోవచ్చు కదా, పూలు పెట్టుకోవచ్చు కదా అని అంటారు.
<chuckles>
దయచేసి ఈ నాలుగైదు ఎపిసోడ్లు వదిలేయండి.
అర్థం చేసుకుంటారులేండి. ఎందుకంటే ఎప్పుడు అలా ఉండరు కదా! ఫస్ట్ టైమ్ నేను మిమ్మల్ని ఇలాగా ఆహ్, జడ వేసుకోకుండా వచ్చేట ఫస్ట్ టైమ్.
మోడర్న్ గా చూడటం.
<chuckles> ఎప్పుడు జడ వేసుకుంటారు.
యా యా ఎలా ఉన్నారండి?
చక్కగా లక్షణంగా ఉంటారు. బాగున్నానండి. పద్మిని, ఇవాళ నేను మిమ్మల్ని ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నాను.
మీరు నన్ను అడుగుతారా?
<chuckles> ప్రశ్నలు అడగడంలో నేనంత పర్ఫెక్ట్ కాదు.
ఆ సమాధానాలు చెప్పడంలో నేను కూడా కాదు.
బట్ <laughs> అదే అదే.
ఏమడుగుతారు? సరే అడగండి.
భగవంతుడి గురించి తెలుసుకోవాలన్న తపన ప్రతి ఒక్కళ్ళకి భగవంతుడి గురించి చాలా చాలా ఎక్స్‌పీరియన్సెస్ ఉంటాయి. అలానే నాకు మీరు తిరుపతి వెళ్ళారు, తిరుమల వెళ్ళారు. చాలా అద్భుతంగా జరిగింది. కొన్ని ఆహ్, మిరాకిల్స్ కూడా మీరు ఎక్స్‌పీరియన్స్ అయ్యానని చెప్పారు. అవి మన వ్యూవర్స్ అందరికి కూడా చెప్దాం మనము.
తప్పకుండా.
భగవంతుడిని పట్టుకుంటే ఎంత బావుంటుందని అందరికీ తెలియాలి. భగవత్ కథలే కానివ్వండి, భగవంతుడి లీలలు తెలియాలి. మీ జీవితంలో జరిగిన లీలలు తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉన్నాను. <chuckles>
అయితే కొన్ని కొన్ని ఏంటంటే అండి, నాకేమనిపిస్తుందంటే సిల్లీగా అనిపిస్తాయేమో అవతల వాళ్ళకి, అనుభవించిన వాడికి మాత్రం అదొక చాలా పెద్ద అమేజింగ్ థింగ్ లాగా అనిపించవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
పర్స్పెక్టివ్ మ్యాటర్స్ కదా end of the day.
హ్మ్. హ్మ్. కానీ భగవంతుడి లీలలు ఎప్పుడు ఆహ్, అలా అనిపించవండి.
But then
అది లీలలు అంతే.
అదే అర్థం చేసుకున్న వాళ్ళకి.
<chuckles> హ్మ్. <chuckles> yeah!
But definitely definitely thank you so much అడుగుతున్నందుకు.
చెప్పండి. అయ్యో! ఇలాంటివి వినడం చాలా మంచిదండి. ఆహ్, నిజంగా భగవంతుడి లీలలు తెలుసుకోవడం, వినడం అవే కదా! మనం పురాణాల్లో చూసేవి భగవంతుడి లీలలే కదా!
కరెక్ట్.
ఇవి కూడా మనందరం పెట్టుకుంటే <laughs>
తప్పకుండా తప్పకుండా. నాకు అమితంగా ఇష్టమైంది, నాకు వచ్చింది ఒకే ఒకటి విష్ణు సహస్రనామం.
హ్మ్. హ్మ్. అవును.
మిగతావేవో చిన్న చిన్నవి వచ్చినప్పటికీ ఇంకా విష్ణు సహస్రనామానికి మించింది ఏముంటుంది?
అవునండి.
ఫస్ట్ శ్లోకంలోనే చెప్పేస్తున్నాడు విశ్వమంతా నేనే అని ఆయనే చెప్తున్నప్పుడు ఇంకా దానికి మించింది ఏముంటుంది అని ఆ భగవంతుడే నాకు అందించినటువంటి, సరస్వతి ఇచ్చినటువంటి కృప ఇది ఖచ్చితంగా.
విశ్వం. ఆ! హ్మ్. హ్మ్.
ఏముంటానండి, చిన్నప్పుడు టెన్త్ క్లాస్లో నాకు బాగా గుర్తుంది, నా మామయ్య పిల్లలు వాళ్ళందరూ చదువుతుండేవాళ్ళు, వాళ్ళు చిన్నప్పటి నుంచి నేర్చుకోవటం వాళ్ళ సుకృతం అనుకోండి.
హ్మ్.
అప్పుడు నేను అనుకునేదాన్ని, నేను కూడా ఇలా చదవాలి, పది మందిలో కూర్చొని సామూహికంగా చదవాలి అనేది అనిపిస్తూ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆ కోరిక నిజమైందండి.
ఓకే. ఆ! <chuckles> కంగ్రాట్స్.
అందరిలో కూర్చొని చదవటం అవన్నీ జరిగాయి.
ఓకే. హ్మ్.
ప్రతినిత్యం చదవాలి అనే అనే థాట్ కూడా ఉంది డెఫినెట్గా, అది కూడా జరుగుతుంది.
హ్మ్. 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 అవును.
అంటే ఆయన కోసం చేస్తే ఖచ్చితంగా తీరిపోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు కదా.
తీరుతుంది. అవును. అవును. అవును.
నిస్సందేహంగా.
అయితే విష్ణు సహస్రనామం నేర్చుకోవడానికి కూడా పెద్దగా కష్టపడిన సందర్భాలు కూడా లేవు.
హుహు.
మహాతల్లి మహాసాధ్వి ఆ సుబ్బలక్ష్మి గారు, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి ఆ గళం నాకు నేర్పించింది.
హ్మ్. అవునండి. అవునండి.
ప్రతి నిత్యం వినటం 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 వినటం, ఇంక ఇదే పని.
హ్మ్. హ్మ్.
కార్ ఎక్కితే విష్ణు సహస్రనామం వినేదాన్ని.
హ్మ్.
ట్వంటీ నైన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోయేది. తర్వాత ఏదైనా
అందులో ఆవిడ కంఠం కూడా హై పిచ్‌లో ఉంటుంది. అటెన్షన్ మొత్తం వెళ్ళిపోతుంది అంతే.
ఎగ్జాక్ట్లీ, ఒకవేళ డీవియేట్ అయినా మళ్ళీ వచ్చేస్తాం కదా.
ఆవిడ పాట మీద వచ్చేస్తాం అంతే. అదే అలా ఉండాలి పాట అనేది.
అలాగే ఉచ్చారణ అవ్వచ్చు.
ఆ పాట ఆహ్, మనకి స్తోత్రం కానీ ఏదైనా ఉచ్చారణ అవునండి.
అవును అవును హండ్రెడ్ పర్సెంట్. అలా విని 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 కొన్నాళ్ళ తర్వాత ఏమనిపించింది, సరే వింటున్నాం కదా, చూస్తూ మనం వెనకాల పాడే ప్రయత్నం చేద్దాం, వెనకాల చదివే ప్రయత్నం చేద్దాం అని చెప్పి చూస్తూ చదివేదాన్ని.
హ్మ్.
కొంచెం వచ్చింది, సగం వచ్చింది, ఇంకొంచెం వచ్చింది, ఇంకొంచెం వచ్చింది, మొత్తం వచ్చేసింది.
హ్మ్. ఆ! కంగ్రాట్స్.
<laughs> ఇంతే. నేను ప్రత్యేకించి నేర్చుకోవటం ఎక్కడికో ఎవరితో అయినా అలా ఏం లేదు, అలా వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సరస్వతి కృప.
అవును. ఎప్పుడు ఫోను చేసినా మీకు సాయంత్రం విష్ణు సహస్రనామం చదివి ఎప్పుడో చేస్తాను నేను.
<laughs> బ్యూటిఫుల్ కదా, మీకు వినిపించాలని
హ్మ్. వినిపించాలని. ఇప్పటికి నేను మీకెప్పుడు చేసినా విష్ణు సహస్రం చదువుతూనే ఉంటారు. నిన్న చేసినప్పుడు కూడా విష్ణు సహస్రం మీరు నాకు వినిపిస్తూ ఉన్నారు.
చదువుతూనే ఉంటా, నిన్న కూడా చదువు.
<chuckles> అందుకని ఇంకా అవును.
అంటే ఫోన్ ఎత్తకుండా ఉండలేను.
అవును. హ్మ్.
నాకు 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 చాలా ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళ ఫోన్లు ఎత్తుతాను నేను, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఎత్తుతాను, చెప్తాను, వింటే మన వాళ్ళకి అర్థమవుతుంది కదా, ఓకే చదువుకుంటున్నారు అని చెప్పి.
హ్మ్. యెస్. యెస్. I know. హ్మ్. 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 అర్థమవుతుంది. అవును. హ్మ్. <laughs>
సో అలా మీ కాల్ రిసీవ్ చేయడం జరిగిందనమాట.
హ్మ్.
సుమారుగా ప్రతినిత్యం చేస్తూ ఉన్నాను ఈ మధ్య కాలంలో.
ఆ!
రకరకాల కామ్యార్థం కూడా, మరి గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు రకరకాల కామ్యాలు ఉంటాయి కదా, కలియుగం కామ్యం లేకుండా ఎలాగా ఉంటుంది కదా.
ఉండకుండా ఉండదు. హ్మ్. అందులో మనం ఉన్నది కలియుగం. <chuckles> ఉంటుంది. ఉండదు.
కొన్నాళ్ళ నుంచి చేస్తూ ఉన్నాను. యాదృచ్ఛికంగా తిరుపతి వెళ్ళే సమయానికి ఆ చాలా బ్యూటిఫుల్ నంబర్ రావటం, అక్కడే చదివేటటువంటి ఆ పరిస్థితి రావటం అనేది జరిగింది.
హ్మ్.
ఓకేనా. సో గోపురాన్ని చూస్తూ చదువుకోవాలి అని అనిపించింది. ఎప్పుడు నేను తిరుపతి వెళ్ళినా ఆ లైన్లో నుంచున్నప్పుడు చదువుకుంటూ ఉంటా, ఎప్పుడు అదే చేస్తూ ఉంటా.
హ్మ్.
ఎవరో చూశాను నేను అంతకుముందు వెళ్ళినప్పుడు, నాకు రాకముందు చదువుకునేవాళ్ళు, అబ్బా మనం కూడా ఇలా చదువుకోవాలి అనుకున్నా నా కోరిక తీరిపోయింది, ఎప్పుడు అదే చేస్తూ ఉంటాను.
హ్మ్. అవును.
ఈసారి గోపురాన్ని చూస్తూ చదువుకోవాలి అని ఫీలింగ్ అనమాట.
ఓహ్! హ్మ్.
సో త్రీ డేస్ ఉన్నాం అక్కడ.
హ్మ్.
సో టూ డేస్ ఉపయోగించుకోగలిగాను. ఒక రోజు మాత్రం మళ్ళీ తిరుగు ప్రయాణం అదంతా కొంచెం గందరగోళం ఉండింది అనమాట.
అవును. హ్మ్.
టూ డేస్ ఉన్నప్పుడు కూర్చొని చదువుతున్నాను. మరి అదేమో మెరాకిలో తెలియదండి, కూర్చున్నప్పుడు మంగళ వాయిద్యాలు మొదలయ్యాయి.
<chuckles> ఓకే.
శుక్లాంబరధరం విష్ణుం అన్నప్పుడు మంగళ వాయిద్యాలు మొదలయ్యాయి.
<laughs> హ్మ్. ఓకే.
కాయేన వాచ మనసేంద్రియైర్వా అని అంటున్నాను, మంగళ వాయిద్యాలు ఆగిపోయాయి.
<chuckles> ఓహ్! అబ్బబ్బబ్బబ్బబ్బా! నిజంగానండి. భగవంతుడు దేవతలు ఇదివరకు పుష్పవర్షం కురిపించేవాళ్ళు. ఇప్పుడు అది సాధ్యపడదు కాబట్టి ఇలా సంకేతాలన్నమాట.
ఎగ్జాక్ట్లీ, మంగళ వాయిద్యాలు ఇంకా అంతకు మించింది ఏముంటుంది.
<chuckles> చ అసలు చాలా శుభశకునం కదా! అందులో తిరుమల కొండలో సాక్షాత్తు ఆహ్, వైకుంఠమే గదా!
యా, తిరుమల.
మనకి వైకుంఠమే మనకి ఇహలోకంలో చెప్పాలంటే తిరుమల. చాలా <chuckles>
అదే రెండో రోజు కూడా సేమ్ అలాగే అయింది.
ఆ! అవునా? ఓకే. ఓకే.
నేను పోనీ వేరే టైంకి వెళ్ళాను, ఒక అరగంట అటు ఇటు గ్యాప్ ఉంది, అయినప్పటికీ అదే జరిగింది.
హ్మ్. ఓహ్!
ఏంటిది మెరాకిల్ అంటే, అంటే నాది కూడా తీ- స్వీకరిస్తావా స్వామి నువ్వు అని నేను ఆయనతో మాట్లాడటం జరిగింది.
<laughs> భక్తులు కదండీ.
<laughs> అంటే ఏమనిపిస్తుంది అంటే అహంకారం పెరగకూడదు, ఏదో చేసేస్తున్నాం మనం, చదివేస్తున్నాం మనకంటే అహంకారం ఎప్పుడు పెరగకూడదు అనేది చాగంటి వారి ప్రవచనాల్లో వింటున్నప్పుడు నాకు అనిపిస్తున్నటువంటి ఆ- ఆ విషయం అనమాట.
<laughs> అవును. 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 హ్మ్.
ఎందుకంటే ఆయన కూడా అదే అంటారు, ఏమీ చేతకాని వాటిని నేను చెప్తూ ఉంటే మీరు వినటం ఏంటి అంటూ ఉంటే, అయ్యో బాబు ఇదేంటి ఇలా అంటున్నారు, ఓహో ఇలా ఉండాలేమో, ఎంత సరస్వతి ఉన్నా ఒదిగి ఉండాలి కదా, అదే కదా అసలు సిసలు సంస్కారం అని అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అంతే. ఆ! అంతే. అవునండి.
అందుకని ఏదో ఒక విష్ణు సహస్రనామం చదివినంత మాత్రాన ఆ లొంగిపోతాడా ఈశ్వరుడు, కరుణిస్తాడా అని అనిపిస్తుంది.
<laughs>
పిచ్చిదానా కరుణిస్తాను.
హ్మ్. <chuckles> మీలో ఉన్న భక్తి ఎంత భక్తితో చదివారన్నది. కుమ్ కుమ్మరివాడు పెట్టిన మట్టి పూలని ఆయన స్వీకరించి బంగారు పూలని తోసేసిన వృత్తాంతం మనకి తెలుసు గదండీ.
Exactly exactly
<chuckles> అంటే జనరల్‌గా ఎగ్జాంపుల్ అంటే భక్తికి ఎంత లొంగుతాడు అన్న దానికి ఒక example అండి.
exact ఎగ్జాక్ట్లీ.
<chuckles>
ఆ రోజు శనివారం నేను వెళ్ళింది, శ్రావణ శనివారం.
ఆ! ఓహ్! ఓకే. ఓకే. ఓకే.
సో చాలా రద్దీ ఉంది.
ఆ!
ఆ, వెళ్ళాము. ఆయనని చూస్తే అసలు ఏమైనా గుర్తొస్తాయా? అసలు ఏమీ గుర్తురావు.
అంతే. మర్చిపోతామండి.
అసలు ఆ ఆనందం, భావోద్వేగము అన్ని కలగలిపి ఆయన దివ్యమంగళ స్వరూపం గుర్తు రాదనుకోండి, అది ఒక మ్యాజిక్.
హ్మ్. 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 హ్మ్.
సాలగ్రామం అంటారు నిజమైన మూల విరాట సాలగ్రామం మీదే చెక్కినటువంటి, అందుకే ఆ మ్యాజిక్
ఆ! అవునండి. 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 బాగా ఉంటది. ఆకర్షణ శక్తి బాగా.
ఆకర్షణ శక్తి. ఉమ్.
ఇంకా మనం ఇంకా బాగా ఆధ్యాత్మికంలో ఇంక్లైన్ అయితే కనుక సూక్ష్మ శరీరంతో కూడా మనం దేవతని వీక్షించవచ్చండి.
ఉమ్.
అక్కడ అంత శక్తి అయితే డెఫినిట్‌గా ఉంటుంది.
కొలువై ఉన్నాడు స్వామి.
కొలువై ఉంటుంది. మొన్న నేను వెళ్ళినప్పుడు సుప్రభాత సేవ అయిపోయిన తర్వాత బ్రాహ్మీ ముహూర్తంలో ధ్యానం అలవాటు కదా!
ఆహా, చెప్పండి. ఉమ్.
అక్కడే విమానం వెంకటేశ్వర స్వామి ఎదురుగుండా ధ్యానం చేస్తున్నప్పుడు ఇంద్ర భగవానుడు నాకు ధ్యానంలో సాక్షాత్కరించాడండి.
బాబా బాబా
రథంలో వస్తున్నట్లు. అసలు ఎంత బంగారు వర్ణం అంటే, బంగారు వర్ణం అంటే బంగారాన్ని ఒక ముద్దగా చేసి ఒక దానికి ఆ జీవం పోస్తే ఎలా అలా కనిపించారండి.
బాబా బాబా
అంటే అలా కనిపిస్తున్న అంతటి మహిమ ఆహ్,
అమేజింగ్ అండి, అమేజింగ్,
<chuckles> అంతటి మహిమ అక్కడ ఉంటుందండి.
అమేజింగ్, అమేజింగ్.
అలా
అయితే అక్కడ ఆ, మీకు ఇంద్ర భగవానుడు కనిపించాడు అంటే అది ముమ్మాటికి అక్షర సత్యం. ఎందుకంటే ఇప్పుడు నాకు గుర్తొస్తుంది, చాగంటి వారు చెప్పారు ఒకసారి, ఇలాగే విమాన వెంకటేశ్వర స్వామి దగ్గర ఇంద్ర భగవానుడు అక్కడే ఉండి అందరి దేవతలకి స్వామివారి దర్శనాన్ని కలిగిస్తూ ఉంటారట.
హ్మ్. హ్మ్. ఆ! ఆహా! ఓకే.
<laughs> నేను విన్నాను.
ఓకే. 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 ఇది నాకు తెలీదు. ఓకే. హ్మ్.
సో ఖచ్చితంగా అక్షర సత్యం మీకు ఆయన కనిపించటం అనేది.
ఓకే. <laughs> ఓకే. ఓకే.
అదృష్టవంతులండి.
చాలా అప్పుడే భలే సంతోషం అనిపించింది. కళ్ళెంబ నీళ్ళొచ్చాయి. అంటే ఎందుకు చెప్తున్నానంటేనండి, భగవంతుడు మనం ఎంత భక్తి అంటే ఇంకా భక్తి పారవస్యం పెరుగుతున్న కొద్దీ ఇంకా ఎన్నెన్నో మధురానుభూతులు. ఆహ్, మీకంటే మొదట శ శంఖారావం మోగింది మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో మీరు బాగా ఉన్నారు అనడానికి ఆ మంగళ వాయిద్యాలే సాక్ష్యం.
హండ్రెడ్ పర్సెంట్. <laughs>
అందులో కొండ మీద మంగళ వాయిద్యాలంటే ఆహ్, నేను చూసానండి మీరు మాడ వీధుల్లో అక్కడ గోపురంలో ఎదురకుండా చేసుకోవడం చూసాను.
అవును అవును, అద్భుతం. మాడవీధుల్లో. ఆ, అవును అవును.
నాకు ఒక నిమిషం అక్కడ కూర్చున్నట్లు అనిపించింది. <laughs> చాలా బాగా అనిపించిందండి.
<laughs> స్వామివారి దర్శనం మాడవీధుల్లో ఆయన సంచారం చేస్తున్నప్పుడు ఆ అంబారీలు రావటం, అబ్బా అద్భుతం అండి అసలు.
ఆ! యెస్ అండి. చాలా అండి. చాలా.
చాలా సంతోషం. ఇంకా మీ ఆ మళ్ళీ సుప్రభాతానికి వెళ్ళారా మొన్న కూడా మీరు?
<chuckles> లేదండి. మొన్న మామూలుగా వెళ్ళాను. నేను మొన్న తిరుమల వెళ్ళాను. తిరుమలలో దర్శనం బాగా అయింది. ఆహ్, ఆ రోజంటే పొ పొద్దున పూట పన్నెండింటికి దర్శనం ఉంది. ఆ దర్శనానికి వెళ్ళేసి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత కింద అలివేలు మంగ అమ్మవారి దగ్గరికెళ్ళినప్పుడు ఇలానే లోపలికి అడుగు పెట్టంగానే ఆలయ ప్రాంగణంలో చక్కటి ఏనుగు గజరాజం అమ్మవారి పల్లకి దర్శనం ఇచ్చింది. సరే క్యూ లైన్‌లోకి వెళ్ళాము. వెళ్ళంగానే పల్లకి అమ్మవారిది పల్లకి సేవ కనిపించింది. అమ్మవారు నేనెక్కడికెళ్తే అక్కడ ధ్యానం చేసుకుంటాను. అమ్మవారి దర్శనం అయిన తర్వాత అసలు దర్శనమండి ఐదు నిమిషాలు జరిగిందండి.
ఆహా.
అసలు ఎవరు ఎందుకో మరి తొయ్యలేదు.
అబ్బా బాబా
ముందు వాళ్ళు ముందెళ్తూనే ఉన్నారు. నేను అలా నుంచొని అలా అమ్మ ఇక్కడ మీరున్నది అమ్మవారనుకోండి.
బాబా
నేనలా చూస్తూనే నుంచున్నాను. అమ్మవారి కృపో, కటాక్షమో మరి ఎవ్వరు తొయ్యలేదు.
అద్భుతం అంటారు అంటారు
అంటే జనరల్‌గా జరుగు జరగమ్మ జరగమ్మ అంటారు కదా! అసలు ఏమనలేదు. ఇంకా ఐదు నిమిషాలు అయిన తర్వాత వెనక వాళ్ళకి ఇబ్బందవుతుందని చెప్పి వచ్చేసేసా.
మీరే వచ్చేసారు.
అది సంస్కారం కాదు కదా!
అద్భుతం. అదే అదే.
అక్కడ కూర్చొని ధ్యానం చేస్తుంటే పద్మిని, నాకెందుకో ఫస్ట్ టైము అమ్మవారికి నేనెళ్లి అలంకారం చేసినట్లు అనిపించింది. ఇప్పటి వరకు ఎప్పుడు అలాంటి అనుభూతి రాలేదు.
ఆహాహా. అద్భుతం.
అమ్మవారికి తల దువ్వినట్లు, పూలు ముడిచినట్లు, ఇలాగ అలంక ఆహ్, ఇది హారం వేసినట్టు ఇలా అనిపించింది. కరెక్ట్‌గా నేను అక్కడ అష్టలక్ష్ములుంటారు. అక్కడ ఆహ్, సహస్ర దీపాలంకరణ సేవ జరిగే చోట కూర్చొని అక్కడ కూడా ధ్యానం లోపలే చేసుకుంటా, అక్కడే చేసుకుంటా. కానీ నేనెప్పుడు అక్కడ ధ్యానం చేసుకున్నా నాకు సహస్ర దీపాలంకరణ సేవ నేను చూడలేదు ఇప్పటి వరకు. ఓ తే కి తిరుచానూరులో. ఆ రోజు ధ్యానం చేసుకొని అక్కడ కూడా ధ్యానం చేసుకుంటా అంటే, సరే చేసుకో నీకు అలవాటే కదా అన్నారు మా వారు. నేను పిల్లలు వెళ్ళి ఏమన్నా తినేసొస్తాం.
<laughs>
నువ్వు కూర్చొని ధ్యానం చేసుకో. అక్కడికెళ్ళంగానే అమ్మవారు చక్కగా అలంకృతురాలై చక్కగా ఉయ్యాల్లో ఊగుతూ కనిపించిందనమాట.
ఓ క్యూట్.
అమ్మ ఇవాళ అందుకని నాకు ఈ భావన ఇచ్చావా? ఫస్ట్ టైమ్ నేను ఇలా నిన్ను సహస్ర దీపాలంకరణ సేవలో చూస్తున్నానని చెప్పేసేసి అక్కడ కూర్చొని ఇంకా నా కళ్ళెంబడి నీళ్ళు ఆగలేదు. ఆహ్, అంటే ఆనంద బాష్పాలు ఆగలేదు.
<laughs> అంతే అంతే.
ధారాపాతంగా అలానే కూర్చొని కాసేపు చేసుకున్నాను. అంటే భగవంతుడు పలుకుతుందండి.
అసలు అద్భుతం.
అమ్మ పలుకుతుంది, అయ్య పలుకుతాడు. అందులో అసలు సందేహమే లేదు.
ఖచ్చితంగా.
<chuckles>
రైట్. ఈ ఎక్స్పీరియన్సెస్ చెప్పటం ఇంకో నలుగురికి అది ఖచ్చితంగా ఇన్స్పైర్, డెఫినెట్లీ ఇన్స్పైర్ అవు అవుతారు, అవ్వాలి కూడా.
స్ఫూర్తిదాయకమవుతుంది. ఆ! అవును. అవును. అవ్వాలి.
ఇప్పుడు ఇంతలా పెరిగింది ఈ మాధ్యమం, ఇంతలా పెరిగింది.
హ్మ్.
సో పది మందికి పది ఇన్ని ఇన్ని రకాలుగా మీరు ఆ అనుభవంలోకి తెచ్చుకొని కొంతమంది కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎలా వస్తుంది మాకు, మీ వాళ్ళు అలా చెప్పారు, వీళ్ళు ఇలా చెప్పారు, మా కోరికలు ఇట్లా రకరకాలు ఉంటాయి.
అవును. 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 హ్మ్.
ఇట్లా మనం ఎలా మనకి దగ్గర చేసుకోవచ్చు స్వామిని.
హ్మ్. ఆ! అదే. డీకోడ్ చేసుకోవడం కూడా అర్థమవుతుంది మన ఎక్స్‌పీరియన్సెస్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
<chuckles> హ్మ్.
అండ్ ఇంకొక విషయం అండి, తిరుపతిలో ఆ రోజు శనివారం అవ్వటంతో యమా రద్దీ అండి అసలు.
హ్మ్. అవును.
అయితే ఎంత రద్దీ ఉన్నా ఆ భక్తి, ఆయనను చూడాలన్న ఆత్రత, ఆ ఆర్ద్రత ఏదైతే ఉందో భక్తుల్లో, చాలా మంది సర్వదర్శనానికి వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఆపేశారు, దర్శనం లేదు, అర్ధరాత్రి పన్నెండు తర్వాత రండి అని చెప్పి ఆల్రెడీ అనౌన్స్ చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
విన మామూలుగా వచ్చేస్తూ ఉంటారు కదా, రోడ్ల మీద అలా పడుకుండిపోయారండి స్వామి కోసం.
హ్మ్. అవును.
ఎవరిది భక్తి అని అనిపించింది నిజంగా.
అవును.
అంటే చూడాలి, ఆయన ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన మన కష్టాన్ని ఆలకిస్తాడు, తీరుస్తాడు అని ఎంత దృఢంగా నమ్ముతున్నారు చూసారా, అది కదా భక్తి అని అనిపించింది.
అవును.
సుఖాలు కోరుకోవటం, అక్కడికి వెళ్ళి ఆ జీన్స్ ప్యాంట్లు వేసుకుని దర్శనాలు చేసుకోవటం ఇది కాదు, ఏది భక్తి అనేది అనిపించింది.
బావుంది.
నిజంగా వాళ్ళ భక్తి మనకి రా నాకు రావాలి అని అనిపించింది. అంత భక్తి చూసారు కదా నిజంగా.
చూసాను. అది కూడా చూసాను. <chuckles> మీ హృదయంలో పడ్డ బాధ వాళ్ళ గురించి ఆవేదన కూడా అర్థమైంది వాళ్ళందరి తరపున.
చిన్న చిన్న పిల్లలతో అక్కడే పడుకుని చ ఎంత చచ్చే చలి ఉంది ఆ రోజు, చాలా వానలు పడుతూ ఉన్నాయి, చలి విపరీతమైన చలి.
అవును. అవును. అవునా? ఓకే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడి దయ వల్ల ఆయన దయే ఖచ్చితంగా వాళ్ళు కింద పడుకున్నారనే ఏమో వాన మాత్రం ఆ సమయంలో పడలేదు, బట్ చలి అయితే ఉంది.
హ్మ్. పర్లేదు. హ్మ్. చలి ఉంటుందండి.
అయినప్పటికీ వాళ్ళు అలా పడుకుని ఆయన కోసం ఎదురు చూస్తున్నారు.
హ్మ్.
స్వామి నువ్వు కదా నిజమైన హీరోవి, నువ్వే హీరోవి, ఇది కదా పడిగాపులు కాసి.
అంతే. <laughs> అవును.
సో కలియుగానికి ఆయనే హీరో.
ఆయన. క ఆ తిరుమలలో ఉన్న ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఎవ్వరికీ దర్శనం కాకుండా వెనక్కి రారు.
అవునా?
ఒకవేళ అలా వెనక్కొచ్చే పనైతే ఆయన ఏదో రకంగా నిదర్శనం చూపిస్తాడండి. ఎవ్వరిని డిసప్పాయింట్ చేయడు ఏడుకొండల స్వామి గోవిందుడు. అందుకే గోవిందుడు అందరి వాడు అని అంటారేమో అనిపిస్తుంది. అస్సలు డిసప్పాయింట్ చేయరు.
ఒకవేళ ఏదైనా అనివార్య పరిస్థితుల్లో వెనక్కు రావాల్సిన పరిస్థితి వచ్చింది, అయ్యో స్వామిని చూడలేకపోయామే అన్నప్పుడు ఏంటండి దానికి ఇంకో ప్రత్యామ్నాయం ఏంటి?
ప్రత్యామ్నాయం ఏంటంటేనండి కింద ఆహ్, కపిలేశ్వరం, కపిల తీర్థం.
ఆ
కపిలే అసలు మనం తిరుమల దర్శించుకోవాల్సింది మొదట కపిలేశ్వరుని దర్శించుకొని, ఆ తర్వాత వరాహస్వామిని దర్శించుకొని, తర్వాత గోవిందుని దర్శించుకుంటే మంచిది.
వరాహస్వామి, ఓకే.
అయితే మనం తిరుమల కొండ ఎక్కేప్పుడు ఆహ్, అక్కడ ఆయన ఆదిశేషువు పైన కదా ఉన్నది. ఆదిశేషువే కదా మోస్తూ ఉన్నది. శ్రీకాళహస్తి దాకా ఆయనే ఉంటాడు ఆదిశేషువే. మనం కొండెక్కే ముందే శేష సాయన గోవింద, శేషాద్రి నిలయ గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద ఈ నామాన్ని అనుకుంటూ ఎక్కితే కనీసం ఒక పదకొండు సార్లన్నా అనుకుంటే తిరుమల వెళ్ళిన ఫలం మనకు దక్కుతుందని క వెంకటాచల మహత్యంలో ఉన్న విషయం అండి.
ఆహాహాహా, అద్భుతం అద్భుతం. ఈసారి ఇలా చేస్తామైతే ఖచ్చితంగా ఇంకో కొన్ని కొన్ని కొత్త విషయాలు తెలిసాయి.
<laughs> <laughs>
అద్భుతం అండి, అద్భుతం. చాలా చాలా సంతోషం. నా చేత చెప్పించారు మీరు.
అయ్యో! వినడం భాగ్యమండి. వినరు భాగ్యము విష్ణు కథ అని అంటారు. భగవంతుడికి ఈ కలియుగంలో జరిగే లీలలు కూడా తెలుసుకుంటే నిజంగా మంచిదండి. మనకున్న కర్మదోషాలు కూడా తొలగిపోతాయి. ఎవరెవరైతే వాళ్ళ ఎక్స్‌పీరియన్సెస్‌ని షేర్ చేసుకుంటూ ఉంటారో. అది ఆర్ట్ అంటే ఇప్పుడు మీరు అక్కడ పడిగాపులు పడ్డ వాళ్ళలో మిమ్మల్ని మీరు చూసుకున్నారు. అంటే ఆ భక్తి నాకు లేదు అని వాళ్ళలో మీరు వాళ్ళ భక్తిని ఆహ్, తోడారు చూసారా? ఒక హంసలాగా ఎలాగైతే పాలు నీళ్ళని హంస ముందు పెడితే పాలు తీసుకుంటుందో అలా తోడారు చూసారా? అది అసలైన భగవద్ భక్తి అంటే. <chuckles>
అయితే అంతకు ముందు రోజు నాకు అదే పరిస్థితి, రూమ్ దొరకలేదు మాకు.
ఆ! ఆహా!
ఓకే.
దొరకలేదు.
ఓకే.
అయినప్పటికీ ఆ- ఆ- ఆ మూమెంట్ని ఎంజాయ్ చేశానండి. ఎలా జరిగిందో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆ ఆ సాయంత్రం సుమారు నాలుగింటి దాకా కూడా ఒక కన్ఫ్యూజన్ అయినటువంటి పరిస్థితి అయినప్పటికీ ఆ మూమెంట్ని నేను ఎంజాయ్ చేశాను.
హ్మ్.
బాగుంది స్వామి, ఈ ఇలాంటి పరిస్థితుల్లో కూడా నేను ఈ పరిస్థితిని అధిగమించగలను అనే శక్తి నాకు ఇప్పుడు తెలిసింది, నాకు తెలుస్తోంది నా గురించి.
హ్మ్. హ్మ్.
నాకు ఇవ్వు ఇట్లాంటి పరిస్థితులు ఇవ్వు, అట్లాంటి పరిస్థితులు కూడా ఇవ్వు, ఏ పరిస్థితుల్లోనా నువ్వు ఉండు అని ఆయనతో మాట్లాడటం ఇవన్నీ జరిగాయి.
హ్మ్. <laughs> ఓకే. ఓకే. ఇది ఒకసారి మా అమ్మ నేను తిరుమల ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటాను.
రైట్ అండి. ఆ. ఉమ్.
ఆహ్, మా అమ్మగారిని ఒకసారి అడిగాను. అంటే అమ్మ వస్తూ ఉంటుంది మధ్య మధ్యలో నాతో పాటు.
ఉమ్.
ఒకసారి అడిగాను. అడిగితే ఆ సంవత్సరం మా అమ్మ నాతో పాటు రా
కమెంట్ పెట్టండి, చదువుకుందాం, తెలుసుకుంటాను నేను కూడా.
<laughs>
ఓకేనా?
<laughs>
రైట్ Bhanu Koteswari గారు, thank you so very much. నమస్తే.
లోకా సమస్త సుఖినో భవంతు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.